జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. Manuguru సింగరేణి ఏరియాలో బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. ఉపరితల గనుల్లో డెబ్బై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో ఓబీ పనులకు పూర్తిగా ఆటంకం ఏర్పడింది. ఒక్క రోజులో ముప్పై ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి కావాల్సి ఉండడంతో వర్షాల కారణంగా శుక్రవారం ఇరవై రెండు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసినట్లు అధికారులు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. Manuguru సింగరేణి ఏరియాలో బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. ఉపరితల గనుల్లో డెబ్బై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో ఓబీ పనులకు పూర్తిగా ఆటంకం ఏర్పడింది. ఒక్క రోజులో ముప్పై ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి కావాల్సి ఉండడంతో వర్షాల కారణంగా శుక్రవారం ఇరవై రెండు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసినట్లు అధికారులు తెలిపారు.